ఆ అమౌంట్ నేను తీసుకోను అనమాట.
ఈ 4 లక్షలు కూడా నేను
సో వాళ్ళకే ఇచ్చేద్దామని నేను అనుకుంటున్నాను.
నాకు సపోర్ట్ చేసి నా వీడియోలో
కామెంట్ చేయండి, కామెంట్ చేసి నెంబర్ పెట్టండి. నాకు వచ్చిన డబ్బుల్లో నేను ఇంతనేం కాదు ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ అకౌంట్లో వేసేస్తాను, ఫోన్పే చేసేస్తాను.
కూడా కొంతమంది ఆ అమౌంట్ నేను ఇచ్చేద్దామని
నాకు ఒక్క రూపాయి వద్దు, ఎందుకంటే నాకు కావాల్సిందల్లా మీ ప్రోత్సాహం.
నాకు వచ్చిన డబ్బుల్లో
అదే
ఇంతనే ఇవ్వాలనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా
ఎందుకంటే ప్రోత్సహించినందుకు మీకు చాలా అంటే చాలా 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 thanks అన్నమాట.
ఎందుకంటే నాకు కావాల్సిందల్లా మీ ప్రోత్సాహం.
అది. సో ఎవరైనా సరే నిజం చెబుతున్నాను, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీ అందరిలో కూడా నేను అడుగుతుంది ఏంటంటే,
చాలా అంటే చాలా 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 thanks అన్నమాట.
మీకు ఎవరైనా నిజంగా అవసరం ఉండుంటే, అర్థమవుతుందా?
సో ఎవరైనా సరే నిజం చెప్తున్నాను, ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీ అందరిలో కూడా నేను అడుగుతుంది ఏంటంటే,
అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అడగండి, నేను హెల్ప్ చేస్తా, 100% హెల్ప్ చేస్తా. అదే ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి.
మీకు ఎవరైనా నిజంగా అవసరం ఉండుంటే, అర్థమవుతుందా?
అది ప్లీజ్ దయచేసి ఇప్పుడు లైవ్లోకి వచ్చాను కాబట్టి
అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అడగండి, 100% హెల్ప్ చేస్తాను.
సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్.
దయచేసి అర్థం చేసుకోండి
మిమ్మల్ని కోరుకుంటున్నది అదొకటే, అంతకుమించి నేను మిమ్మల్ని వేరే వేరే ఏం కోరుకోవట్లేదు.
ప్లీజ్.
అర్థమైందా?
దయచేసి ఇప్పుడు లైవ్లోకి వచ్చాను
నేను ఈ వీడియో ఇప్పుడు నేను లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటి అది కూడా చెబుతానండి.
అదొకటే, అంతకుమించి నేను లేదు.
నేను ఛానల్ పెట్టి కొద్ది అంటే ఎక్కువ లేదు, కానీ కొద్ది రోజుల్లో కూడా ఏమైందంటే మానిటైజేషన్ అనేది తొందరగా కంప్లీట్ చేసేవాళ్ళు. కాకపోతే నాకు కొంచెం ఒక చిన్న దెబ్బ తగిలిందనమాట. ఏంటంటే నేను తెలిసి తెలియక ఆ వీడియోల్లో ఏం చేశానంటే కాపీ రైట్ వచ్చే వీడియోలు పెడతాం, లేదా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు దీనిలో పోస్ట్ చేయటం వలన చాలా thanks. ఎవరో కింగ్ ఆఫ్ డ్రాగన్ అంట మెసేజ్ పెట్టారు.
నాకు
హాయ్ అండి, హలో హలో, బాగున్నారా? Thank you అండి.
ఏం చేశానంటే
నేను ఇది ఎందుకు చెబుతున్నానంటే నాలాగా ఇప్పుడు యూట్యూబర్లు కొంతమంది ఉన్నారు కాబట్టి ఆ కొంతమంది యూట్యూబర్లు ఎవరు కూడా మీరు నేను చేసిన తప్పు మీరు చేయొద్దని నేను మీకు చెబుతున్నాను. దయచేసి మీరు నేను చేసిన తప్పు మీరు చేయకోకుండా కొంచెం మీరు ఎలాగంటే ఓన్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేయండి.
నాలాగా యూట్యూబర్లు కొంతమంది
నేను ఇది మీకు ఎందుకు చెబుతున్నానంటే నేను ఈ చిన్న నాకు ఎదురు దెబ్బ తగిలింది కాబట్టి మీరు అలా డిసప్పాయింట్ అవ్వకూడదని మీకు నేను చెబుతున్నాను. మీ ఓన్ కంటెంట్ చేసుకోండి. అంతేకాకుండా 99.9% ఎవరైనా సరే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది లేకుండా ట్రై చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఉంటే కనుక 100% ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది అవ్వదు.
డిసప్పాయింట్ అవ్వకూడదని
ఇప్పుడు నేను ఓపెన్ చెబుతున్నా, అసలు ఛానల్లో చెప్పరు ఎవరు కూడా. నాకు ఇప్పుడు ఇంత అమౌంట్ వచ్చింది అని కూడా నేను ఓపెన్ ఎందుకు చెప్పేస్తున్నానంటే అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి మళ్ళీ చెబుతున్నాను, అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, హెల్ప్ చేస్తాను. అది నేను చెబుతున్నాను కదా, నాకు కామెంట్ చేయండి, నాకు వాళ్ళ మెయిల్ ఐడి పెట్టండి, వాళ్ళ మెయిల్ ఐడి డైరెక్ట్గా నేను మీట్ అవుతాను, నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను.
ఛానల్లో
రిప్లై ఇచ్చి కావాల్సిన వాళ్ళకి ఈ అమౌంట్ నేను ఇస్తాను, అది 100% ఇస్తాను.
చూస్తున్నాను కదా,
అది
కామెంట్ చేయండి, నాకు వాళ్ళ మెయిల్ ఐడి పెట్టండి, వాళ్ళ మెయిల్ ఐడి డైరెక్ట్ నేను ఇస్తాను,
అర్థమైందా? సో మీ అందరికీ మళ్ళీ చెబుతున్నాను, చిన్న చిన్న యూట్యూబర్లకి దయచేసి ఎవరు కూడా
అమౌంట్ నేను ఇస్తాను 100%.
మీరు
అర్థమైందా?
ఓన్ కంటెంట్ అనేది పెట్టుకోండి.
మీ అందరికీ
అంతేగాని మీరు ఇప్పుడు ఎలాగంటే వేరే వాళ్ళ కంటెంట్ మీరు యూజ్ చేసుకోబాకండి. Thank you.
మీరు
Love you to all. Tata చెప్పను. చూస్తా ఎంతమంది వస్తారో ఏంటని నేనే చూస్తున్నాను. దాని నుంచి ఆన్ చేశాను. ఇద్దరు వచ్చారు.
వేరే వాళ్ళ యూజ్ చేసుకో.
ఎవరో కింగ్ ఆఫ్ డ్రాగన్ అంటే ఒకళ్ళు వచ్చారు. నెక్స్ట్
టాటా చెప్పను. చూస్తా ఎంతమంది వస్తారో ఏంటని నేనే చూస్తాను.
ప్రదీప్ అంట. ఓకే, ఓన్లీ 2 మెంబర్స్ వచ్చిందనమాట.
ఇద్దరు వచ్చారు. ఎవరో కింగ్ ఆఫ్ డ్రాగన్ వచ్చారు.
అప్పుడేనా సార్?
నెక్స్ట్
ఏంటిది అప్పుడే నాకు అర్థం కాలేదు.
ప్రదీప్ అంట.
థర్డ్ వన్ ఎవరికైనా సరే చెబుతున్నాను కదా, ఇప్పుడు వచ్చిన ముగ్గురే కావచ్చు. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా కావచ్చు, నాకు అనవసరం. నాకు వచ్చిన డబ్బులు అయితే నేను వాడుకోదలుచుకోలేదు. నేను ఈరోజు నా స్టేటస్ కూడా పెట్టేస్తాను. మీకు ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా నాకు
ఎవరికైనా సరే చూద్దాం కదా, ఇప్పుడు వచ్చిన ముగ్గురే కావచ్చు.
పెట్టండి, మెసేజ్ చేయండి.
అయినా కావచ్చు.
ఆ డబ్బులు మీకే ఇచ్చేస్తాను, నాకొద్దు.
డబ్బులు అయితే నేను వాడుకోదలుచుకోలేదు. నేను ఈరోజు నా స్టేటస్ కూడా పెట్టేస్తాను.
అదే
మీకు
ఇప్పుడు నేను చూస్తున్న దానిలో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు దయచేసి కామెంట్ చేసుకోండి. మీ ముగ్గురు ఇప్పుడు కింగ్ ఆఫ్ డ్రాగన్ 100% నేను ఇస్తా. ఎందుకంటే పాపం ఫస్ట్ ఆఫ్ ఆల్ మెసేజ్ చేసింది కూడా వాళ్ళే కాబట్టి వాళ్ళకి 100% నేను అమౌంట్ ఇచ్చేసేస్తాను, ఇబ్బంది ఏం లేదు.
నేను చూస్తున్న దాంట్లో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు Comment చేసుకోండి మీ ముగ్గురు.
Thank you.
ఇప్పుడు కింగ్ ఆఫ్ డ్రాగన్ 100% నేను ఇస్తా. ఎందుకంటే
1 2 3. పాపం నీ కింగ్ ఆఫ్ డ్రాగన్ ఎవరో తెలియదు కానీ 3 వాళ్ళే పాపం ప్రస్తుతానికైతే ఇద్దరే ఉన్నారు. నేను లైవ్ ఓపెన్ చేసి ఇప్పటికీ 6 నిమిషాలు అవుతుంది, ఇద్దరే వచ్చారు. Please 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 దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
మూడు వాళ్ళే పాపం ఇద్దరే ఉన్నారు.
అర్థమైందా?
నేను లైవ్ ఓపెన్ చేసి ఇప్పటికి 6 నిమిషాలు అవుతుంది.